ఎనర్జీ ఎఫిషియన్సీ ఇంప్లిమెంటేషన్లో, అందులో రెడీనెస్లో వరల్డ్ బ్యాంక్ కూడా నెంబర్ 1 ప్లేస్ ఇచ్చారు, ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఏపీ జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ 4114 మెగావాట్ల నుంచి 3099 మెగావాట్లు పెంచాం, 75% పెరిగింది, 7213 మెగావాట్లు అయింది. ట్రాన్స్మిషన్ కెపాసిటీ 29,863 MVA నుంచి 17,124 MVA పెంచాం, ఈ దగ్గర 57%, 46,987 MVA పెరిగింది. Installed renewable energy capacity solar, wind రెంట్లో కూడా బ్రేకప్ ఇచ్చారు. 1342 మెగావాట్ల నుంచి 6374 మెగావాట్లు పెంచాం, 475%, 7,716 మెగావాట్లు అయ్యింది. సోలార్ కెపాసిటీ 66 నుంచి 2,979 మెగావాట్లు పెంచాం, 45.14% పెరిగింది, 3,045 మెగావాట్లు పెరిగింది. 4,514% విండ్ 731 మెగావాట్ల నుంచి 3,346 మెగావాట్లు అదనంగా పెంచాం, 458%. అదే మొత్తం చూస్తే ఏంటో బ్యాటరీ అయిపోయి ఉంటుంది, 4,077 మెగావాట్లు అయింది. టోటల్ జనరేషన్ కెపాసిటీ 5,456 ఉంటే దాన్ని 9,473 పెంచి, కట్ అయిపోతుంది చూడండి, 9,473 మెగావాట్లు పెంచి 174% పెంచి 14,929 మెగావాట్లు చేశాం.